హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. పీలేరు నుంచి పన్నెండు కిలోమీటర్ల దూరంలో ఉన్న సదుం టౌన్లో హౌస్ పాయింట్ కోసం కస్టమర్ మనల్ని అప్రోచ్ అవ్వడం జరిగింది. మనకంటే ముందు కోకోనట్తో చూయించి ఈశాన్యంలో సిక్స్ ట్వంటీ ఫీట్ వరకు డ్రిల్ చేశారు. అందులో సింగిల్ గ్యాప్ కానీ చుక్క వాటర్ కూడా రాలేదు. దాంతో డ్రిల్లింగ్ స్టాప్ చేసి మనల్ని అప్రోచ్ అయితే నేను సర్వే చేసి ఈశాన్యంలోనే ఫెయిల్ అయిన పాయింట్కి కేవలం రెండు మీటర్ల దూరంలో సర్వే చేసి ఒక పాయింట్ని అయితే రికమెండ్ చేశాను. ఆ పాయింట్ని కస్టమర్ డ్రిల్ చేశారు. సెవెన్ సిక్స్టీ ఫీట్లో more than one and half inch, అంటే వన్ అండ్ హాఫ్ నుంచి టూ ఇంచ్ వరకు వాటర్ పడ్డాయి. సైంటిఫిక్ పద్ధతి ద్వారా సర్వే చేయించుకొని కస్టమర్ సక్సెస్ పొందారండి. Thank you. Hello friends, అందరికీ నమస్కారం. పీలేరు నుంచి పన్నెండు కిలోమీటర్ల దూరంలో ఉన్న సదుం టౌన్లో హౌస్ పాయింట్ కోసం కస్టమర్ మనల్ని అప్రోచ్ అవ్వడం జరిగింది. మనకంటే ముందు కోకోనట్తో చూయించి ఈశాన్యంలో సిక్స్ ట్వంటీ ఫీట్ వరకు డ్రిల్ చేశారు. అందులో సింగిల్ గ్యాప్ కానీ చుక్క వాటర్ కూడా రాలేదు. దాంతో డ్రిల్లింగ్ స్టాప్ చేసి మనల్ని అప్రోచ్ అయితే నేను సర్వే చేసి ఈశాన్యంలోనే ఫెయిల్ అయిన పాయింట్కి కేవలం రెండు మీటర్ల దూరంలో సర్వే చేసి ఒక పాయింట్ని అయితే రికమెండ్ చేశాను. ఆ పాయింట్ని కస్టమర్ డ్రిల్ చేశారు. సెవెన్ సిక్స్టీ ఫీట్లో more than one and half inch, అంటే వన్ అండ్ హాఫ్ నుంచి టూ ఇంచ్ వరకు వాటర్ పడ్డాయి. సైంటిఫిక్ పద్ధతి ద్వారా సర్వే చేయించుకొని కస్టమర్ సక్సెస్ పొందారండి. Thank you.